Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
అరిష్టాలు తొలగిపోతాయని పంచలోహ విగ్రహాలను ఓ ఇద్దరు మహిళలు చోరీ చేశారు. ఈ విగ్రహాల చోరీ కేసును హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ పోలీసులు 48 గంటల్లోనే ఛేదించారు. భక్తుల రూపంలో వచ్చిన ఇద్దరు మహిళలు తమ మాటలతో అర్చకుడిని బోల్తా కొట్టించి దేవుళ్లను ఎత్తుకు వెళ్లారు. సీసీటీవీ ఫుటేజీలో లభ్యమైన వీడియో దృశ్యాల ఆధారంగా దర్యాప్తు చేపట్టి ఆ మహిళా దొంగల్ని అరెస్టు చేసి వారి నుంచి పంచలోహ విగ్రహాలను స్వాధీనం చేసుకున్నారు. ACP Venkataramana, SR Nagar inspector Srinath Reddy, DI M Gopal, DSI సూరజ్తో కలిసి పూర్తి వివరాలను మీడియాకు వెల్లడించారు.
సాయంకాలం వినాయకుని టెంపుల్ ఎస్ఆర్ నగర్లో శివాలయం నుంచి రెండు విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు, శివపార్వతుల విగ్రహాలు దొంగిలించబడ్డాయని టెంపుల్ ఈఓ గారు కంప్లైంట్ మేరకు మేము కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేశాము. ఈ దొంగతనం జరిగిన 24 గంటల లోపల 48 అవర్స్లో ఎస్ఆర్ నగర్ సిబ్బంది inspector Srinath Reddy, DI and SI, DSI Suraj మరియు మా సిబ్బంది 48 అవర్స్లో నిందితులను ట్రేస్ చేసి వాళ్ళను పట్టుకొని ఈ విగ్రహాలు రికవరీ చేయడం జరిగింది. ఈ పంచలోహ విగ్రహాలు దొంగతనం చేసిన వాళ్ళు ఇద్దరు లేడీసు, వీళ్ళ పేర్లు స్వర్ణలత ఒకరు, ఇంకొక ఆమె పావని. వీళ్ళు ఎన్బిటి నగర్, బంజారాహిల్స్ ఎన్బిటి నగర్లో నివాసం ఉంటారు. వీళ్ళు ఈ దొంగతనము భక్తుల మాదిరి వచ్చి పూజలో పార్టిసిపేట్ చేసి పూజ అయిన తర్వాత, అభిషేకం అయిన తర్వాత, అందరు భక్తుల వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు వాళ్ళ వెనకంబడే ఉండి ఒక బ్యాగ్ తీసుకొచ్చి ఆ బ్యాగ్లో వేసుకొని పూజారి బయటకు వచ్చి ఆ సమయంలో తీర్థప్రసాదాలు ఇచ్చే టైంలో వీళ్ళు ఎవరికి తెలియకుండా బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళని 48 అవర్స్లో ఎస్ఆర్ఆర్ సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. వీళ్ళ పాత యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేశాము. వీళ్ళు ఇంతకుముందు అయితే నేరం చేసినట్లు మాకు రికార్డెడ్గా ఏం ఇంతవరకు రాలేదు. మరియు వీళ్ళు ఈ దొంగతనం ఎందుకు చేశారు అని అడగగా, ఈ స్వర్ణలత అనే ఆమె వాళ్ళ ఇంట్లో ఈ మధ్య కాలంలో ఒక 2 ఇయర్స్లో 4 మెంబర్స్ ఇంట్లో చనిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బ్రదరు, సిస్టరు. ఇలా ఈ టెంపుల్లో విగ్రహాలు పూజ జరిగిన విగ్రహాలు, పూజ చేసిన విగ్రహాలు తీసుకొని దొంగతనం చేసి ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో చేశామని చెప్పింది. ఇది ఫర్దర్గా వెరిఫై చేస్తున్నాము. వీళ్ళని ఈరోజు రిమాండ్కు తరలిస్తున్నాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.